ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశి వారి గురించి తెలుసుకుందాం. September పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖుల్లో vruchika రాశి వారికి దండం పెట్టి మరీ చెప్తున్నాం, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చాలా నష్టపోతారు, మరణం సంభవించే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇంతకీ September పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖుల్లో
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఈ మూడు రోజుల్లో vruchika రాశి వారు ఏ విధంగా నష్టపోతారు, అసలు మరణం సంభవించే అవకాశం ఏ రూపంలో ఉంటుంది, దాని నుంచి మీరు ఎలా బయటపడాలి, ఎలా తప్పించుకోవాలి, అసలు ఈ మూడు రోజుల్లో అంటే September పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు తారీఖుల్లో మీ యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి ఫలితాలు ఎదుర్కోబోతున్నారు, అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అసలు జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలని మీకు చెప్తూ ఉన్నారు, ఇటువంటి విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క vruchika రాశి వారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో vruchika రాశిలో జన్మించిన జాతకులు అనుకోని పరిణామాలను ఎదుర్కోబోతున్నారు. మీ జీవితంలో అనుకోని పరిస్థితులు ఏర్పడతాయి. వాటిని మీరు ధైర్యంగా ఎదుర్కోవాలండి, లేదంటే ఓడిపోతారు. అవి ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా సరే. ఒకవేళ జీవితంలోనే ఓడిపోయారనుకోండి, ఎటువంటి సంఘటనల్లో అసలు మనం అంటే అటువంటి సిచ్యువేషన్స్లో ఏం చేయాలో పాలుపోదనమాట. వ్యాపారం నష్టపోయారనుకోండి, మళ్ళీ పైకి ఏ విధంగా రావాలని ఆలోచించాలి, కానీ అక్కడే ఆగిపోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, వ్యాపారంలోనే మీకు నష్టాలు వచ్చాయి, అసలు లాభాల ఒకప్పుడు లాభాలు వచ్చిన ఈ యొక్క బిజినెస్ కాస్త నష్టాలు కూరుకుపోయింది, అప్పుల్లో పడిపోయాం, పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు. ఇటువంటి సిచ్యువేషన్స్ మీరు ఏం చేయాలి? ఇదే విధంగా ఆలోచిస్తూ అక్కడే ఉండిపోకుండా కొత్త ప్రయత్నాలు ఎలా చేయాలి, కొత్తగా ఏ విధంగా స్టార్ట్ చేయాలి, మళ్ళీ నష్టాలు ఉన్న బిజినెస్ను పైకి ఏ విధంగా తీసుకురావాలి, అదేవిధంగా నష్టాల్లో ఉన్నట్టు మీ యొక్క బిజినెస్కు దేనికి కారణం, అసలు మొన్నటి వరకు లాభాలు నడిచిన యొక్క బిజినెస్ అనేది నష్టాల్లోకి ఏ విధంగా వెళ్ళింది, ఇటువంటి విషయాలన్నీ బేరీజ్ వేసుకోవాలి. కానీ అయ్యో నష్టం జరిగిపోయింది, అయ్యో నష్టం జరిగిపోయింది ఇలా ఆలోచించకూడదు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి vruchika రాశి వారు. ఎందుకనంటే ఒక బాధ వచ్చిందనుకోండి, మళ్ళీ అది రాకుండా, అదేవిధంగా ఒక కష్టం వచ్చినా సరే మళ్ళీ ఆ కష్టం రాకుండా జీవితంలో ఏ విధంగా పైకి ఎదగాలి అనేది నేర్చుకోవాలి. అంతేకాని కష్టం వచ్చినప్పుడు అక్కడే కూర్చుని కూరుకుపోయి బాధలో ఏడుస్తూ ఇదే బాధ నాకే ఎందుకు ఈ సమస్యలు వస్తుంది, దేవుడు నాకే ఎందుకు ఇలా ఆలోచించొద్దు. కర్మానుసారం మనకు ప్రతిదీ జరుగుతుందండి. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. లేదు మేము అందరికీ మంచి చేసాం కానీ ఎందుకు ఇలా ఎదురవుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఒకటి vruchika రాశి వారు ఏంటి అంటే మనం చేసిన కర్మలు మాత్రమే కాకుండా మన పూర్వీకులు చేసిన కర్మలు కూడా మన పైన చాలా ప్రభావాన్ని చూపిస్తాయి, చాలా ఎఫెక్ట్ పడతాయి. కాబట్టి మనం మంచిగా ఉండొచ్చు, లేదనుకోండి మన వాళ్ళంతా మంచి వాళ్ళే, మనం కూడా మంచి వాళ్ళమే, కానీ ఎందుకు ఇలా జరుగుతుంది అనుకున్నప్పుడు చుట్టుప్రక్కల పరిస్థితులు అవి కూడా మీకు చాలా తోడుంటాయండి. అనుకోని సిచ్యువేషన్స్, ఇప్పుడు ఏదైనా సరే ఒక సిచ్యువేషన్ ఏర్పడినప్పుడు దాన్ని ఎలా, స్ట్రగుల్స్ వచ్చినప్పుడు దాన్ని ఎలా దాని నుంచి ఫైట్ చేసి మనం బయటికి ఏ విధంగా రావాలి, ప్రతి ఒక్కరికి ఏ విధంగా స్ఫూర్తిగా మనం నిలవాలి, ఒక ప్రతి ఒక్కరికి ఒక రోల్ మోడల్ మీరే ఎందుకు అవ్వకూడదు? ఎవరితో వెళ్ళి మీరు ఫొటోస్ దిగడం కాదు, గొప్ప గొప్ప వ్యక్తులతో మీరే గొప్ప వ్యక్తి ఎందుకు కాకూడదు? ఈ విధంగా ఆలోచించాలి. నేనే ఎందుకు గొప్ప వ్యక్తిగా కాకూడదు ఇలా ఆలోచించాలి. కానీ కష్టాలు వచ్చినాయి, బాధలు, మనిషి అన్న వాడికి కష్టం రాకపోతే పశువులకు వస్తాయి చెప్పండి. కాబట్టి భరించేవాడికే బాధలు, ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఏది వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా దాని నుంచి బయటపడాలి. అయ్యో ఈ కష్టం వచ్చిందని బాధపడితే కూర్చోవద్దు. కాబట్టి మీరు బిజినెస్లో లాస్ వచ్చిందా, వృత్తిలో మీకు సరైన ఇన్కమ్ లేదా, అదేవిధంగా ఉద్యోగంలో మీకు శాలరీస్ రావడం లేదా, ఎంత కష్టపడినా తక్కువ శాలరీతో సరిపెట్టుకోవాల్సి వస్తుందా, ఇలాంటప్పుడు మీ యొక్క వే మార్చండి. మీరు మీకున్నటువంటి దారిని మార్చుకోండి. ఏ విధంగా సంపాదించాలి, ఏ విధంగా పైకి ఎదగాలి, ఇప్పుడున్న పరిస్థితిని మరింత మళ్ళీ సంవత్సరం తిరిగేలోపు నా యొక్క జీవితం నేను ఏ విధంగా మార్చుకోవాలి, ఇలా మీరు థింక్ చేయాలి. ఈ విధంగా ఆలోచించాలి. మీ యొక్క ఆలోచన తీరును కూడా కాస్త మార్చుకోండి. ఎందుకంటే vruchika రాశి వారు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఒకే విధంగా వెళ్ళినట్లయితే మనకు దారి అనేది కనిపించదండి. ఎప్పుడు కూడా ఈ దారిలో వెళ్తే ఈ విధంగా ఉందని మీకు తెలుసు. అదేవిధంగా ఒక కొత్త దాన్ని ఎంచుకోవాలి, అది కూడా సేఫ్ సైడ్ ఉండే కొత్త దాన్ని ఎంచుకోవాలి. జీవితంలో ఎలా పైకి రావాలి, ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి, అదేవిధంగా డబ్బు ఏ విధంగా సంపాదించాలి, ఇటువంటి అదేవిధంగా షార్ట్ కట్స్లో వెళ్ళొద్దు. వెళ్ళారు అంటే నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి vruchika రాశి వారు. అది కొత్తగా ఆలోచించాలి, అదే అదేవిధంగా పైకి ఎలా ఎదగాలి ఇలా ఆలోచించాలండి. అంతేగాని పక్కవాడిని తొక్కేసి పైకి ఏ విధంగా రావాలి ఇలా కూడా ఆలోచించారంటే మునిగిపోతారు, నట్టేట మునిగిపోతారు. కాబట్టి ఒకరిని ముంచి మనం పైకి రాకూడదు. ఒకరిని కావాలంటే ఒకరికి చేయూతనిస్తూ మనం పైకి ఎదగాలి. అంటే ఒకవేళ మీరు బిజినెస్ పెట్టారనుకోండి, నలుగురికి ఉపాధి కల్పిస్తున్నట్లే కదా. ఒక ఒక వ్యక్తి తన కుటుంబాన్ని పోషిస్తున్నంటే కేవలం మీ వల్లనే, మీరు ఇచ్చినటువంటి ఉపాధి వల్లనే అతను పైకి వస్తున్నాడు. ఈ విధంగా ఒకరికి రోల్ మోడల్గా నిలుస్తూ ఒకరికి చేయూతనిస్తూ మీరు పైకి ఎదగాలి. అలా ఆలోచించినట్లయితే మీరొక్కరే కాదండి, సమాజం కూడా బాగుపడుతుంది. ఇలా మీ యొక్క ఆలోచన తీరును మార్చుకోండి తులరాశివారు. అయితే ఈ సమయంలో మీకు గ్రహాలు అనేవి మీ యొక్క మీ మీ యొక్క మీ యొక్క రాశికి అధిపతి అయిన శుక్రుడి వల్ల మీ యొక్క గ్రహం అనేది సంచారం మీకు చాలా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. అది కూడా ప్రయత్నాలు చేసినప్పుడేనండి. మీరు ఏ విధమైన ప్రయత్నాలు చేయకుండా ఏదో డబ్బు వచ్చి పడిపోవాలి ఇలా ఆలోచించినట్లయితే మీకు గ్రహాలు అనుకూలంగా కావు కదా, మీకు వ్యతిరేకంగా అవుతాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి vruchika రాశి వారు గ్రహానుసారం శుక్రుని యొక్క గ్రహ సంచారం ఈ సమయంలో మీకు చాలా యూజ్ అవుతుంది. కాబట్టి vruchika రాశి వారు ఇప్పటికైనా మీ యొక్క ఆలోచన తీరును మార్చుకోండి. వ్యాపారంలో గనక మీకు ఈ సమయంలో నష్టాలు వచ్చినట్లయితే దాని నుంచి ఏ విధంగా బయటపడాలో నేర్చుకోండి. వృత్తిలో మీ యొక్క ఆదాయాన్ని పెంచుకోండి. ఇకపోతే మీరు ఒకవేళ ఈ సమయంలో నిరుద్యోగులుగా ఉన్నట్లయితే ఏ విధంగా ఉద్యోగాన్ని సంపాదించాలి, ఏ విధంగా మంచి మంచి ఉద్యోగాన్ని సంపాదించి మీ జీవితమే కాదు మీ యొక్క కుటుంబ జీవితాన్ని ఏ విధంగా మార్చుకోవాలి, మీ దశ మార్చుకుని మీ యొక్క లైఫ్ని మీరు ఏ విధంగా టర్న్ చేసుకోవాలి, ఇలా నేర్చుకోండి. ఇక అదేవిధంగా స్టూడెంట్స్ అనుకోండి, మీరు మీకు ఒక గోల్ ఫిక్స్ చేసుకోండి. ఆ గోల్ రీచ్ అవ్వడానికి మీరు నిరంతరం కష్టపడి పనిచేయండి, బాగా హార్డ్ వర్క్ చేయండి. ఏ విధంగా అయితే మీరు స్టూడెంట్స్ అయితే విదేశాల్లో చదువుకోవాలి, విదేశాల్లో జాబ్ చేయాలని కోరికలు ఉండడం తప్పు లేదు. కానీ మీరు ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారో అందుకు తగ్గట్లు అది కూడా చూసుకోండి. ప్రతిరోజు గ్రోత్ ఉండేటట్లు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో అనుకోని మార్పుల వల్ల మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉంటుందండి. ప్రతి ఒక్క vruchika రాశి వారికి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మనం ఇప్పటి వరకు మీకు గ్రహానుసారం ఏ విధంగా జరుగుతుంది అని తెలుసుకుంటే, మరొక విషయం గ్రహానుసారం మీ జీవితంలో కొంతమంది వ్యక్తులకు జరగబోయేది కూడా ఇప్పుడు చెప్తున్నామండి. September పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖుల్లో vruchika రాశి వారికి జ్యోతిష పండితులు మీకు దండం పెట్టి మరీ చెప్తున్నారండి. ఒక విషయం మీరు జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. లేదు అని అంటే చాలా నష్టపోతారు, లాస్ అయిపోతారు, మరణం సంభవించే అవకాశం కూడా ఉంటుంది. అవునండి vruchika రాశి వారు, ఇది నిజంగా జరగబోతుంది మీలో అతి కొద్ది మంది వ్యక్తులకు మాత్రం. మరి ఈ సమయంలో మీకు ఎటువంటి నష్టం జరుగుతుంది, మీకు మరణం ఎందుకు సంభవిస్తుంది, అసలు సంభవించిన గల కారణాలు ఏంటి, అదేవిధంగా మీలో ముందు చెప్తున్నామండి vruchika రాశి వారు కంగారు పడద్దు. మీలో అందరికీ కాదు, కొంతమంది వ్యక్తులు. మీకు డౌట్ ఉంటే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి మీ దగ్గరలోని జ్యోతిష పండితులకు చూపించుకోండి. ఇక మరి ఈ సమయంలో మీరు ఒక ప్రమాదం బారిన పడబోతున్నారండి. అవునండి, vruchika రాశి వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది September పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో. కాబట్టి ఈ సమయంలో మీ యొక్క ప్రయాణాలను వాయిదా వేసుకోండి, నష్టమేమీ లేదు. అంటే గుర్తుపెట్టుకోండి vruchika రాశి వారు, ఈ యొక్క రాశిలో పుట్టిన అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదండి, మీలో అతి కొద్ది మందికి మాత్రమే వాహన గండం సంభవించబోతుంది. మరీ మరీ చెప్తున్నాం, ఈ యొక్క ఈ యొక్క ఏదైతే ఉంటుందో ఈ యొక్క ప్రమాదం మీలో ఈ యొక్క రాశిలో పుట్టిన అందరికీ కాదు, అతి కొద్ది మందికి వ్యక్తులకు మాత్రమే వాహన ప్రమాదం సంభవించబోతుంది. మరి మీరు ఈ యొక్క భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలి అంటే ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు ఉన్నా వాటిని మీరు కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోవడం, వాయిదా వేసుకోవడం బెటర్ అండి. మీకు బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి కొత్త వాహనాలు కొనడం వంటివి అసలు చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నూతన వెహికల్స్ జోలికి మీరు పోవద్దు. ఈ టైంలో మీకు ప్రయాణాలు కలిసి రావండి. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, చెప్పలేమండి. కాబట్టి మీకు వాహన గండం పొంచి ఉందని జ్యోతిష్యులు చెప్తున్న నేపథ్యంలో మీరు వేసే ప్రతి స్టెప్లోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
లేదనుకోండి మీ ప్రాణాలకే ముప్పు రావచ్చు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అస్సలు మనం బేరీజు వేయలేం, అంచనానే వేయలేమండి. కాబట్టి మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే ప్రయాణాలు కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి, పోయేదేముంది చెప్పండి. ఎందుకంటే ప్రాణానికి మించింది ఏదీ లేదండి. మీకేదనైతే మీ యొక్క ఫ్యామిలీ ఏం కావాలి, రోడ్డున పడిపోతుందండి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి vruchika రాశి వారు మనం ముందుగా చెప్పుకున్నట్లు వాహన ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది. కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉండాలి. ఈ విషయంలో మీరు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. చాలా అలర్ట్గా ఉండాలి. చాలా కనిపెట్టుకున్న చుట్టుపక్కల చుట్టుప్రక్కల పరిస్థితులపైన ఒక కన్నేసి ఉంచాలి. అలాగే ఈ యొక్క సమయంలో మీరు ఈ విషయంలో మీరు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం వ్యవహరించకూడదండి. చాలా అలర్ట్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వేరొకరి బైక్స్ పై వెళ్ళడం, వేరొకరి వాహనాల్లో, కార్లలో ట్రావెల్ చేయడం, ఇలా ఏ రకంగా మీరు వెళ్ళినా కూడా మిమ్మల్ని మీ యొక్క మృత్యువు వెంట ఆడుతూనే ఉంటుంది. ఏ ముందులే ఇక్కడికే వెళ్ళొచ్చేద్దామని వెహికల్లో వెళ్తే వెనక్కి తిరిగి వస్తారని గ్యారంటీ లేదండి. జ్యోతిషులు చెప్పిందే మీకు మేము ముందుగానే చెప్తున్నాం, మా యొక్క సొంత మాటలు కాదండి. మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నామండి, మీరు జాగ్రత్తగా ఉండాలని. కాబట్టి మీ ప్రాణాన్ని కాపాడుకోవడం మీ చేతిలోనే ఉందండి. కాబట్టి ఈ యొక్క ప్రమాదం నుంచి మీరు బయటపడి మీ ప్రాణాలు మీరే కాపాడుకోండి vruchika రాస్తారు. సో చూశారు కదండి, September twelve, thirteen, fourteen తారీఖులో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.